పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు దృష్టికి వచ్చి ఈరోజు ఇద్దరు ఎస్ఐలు ఉన్నారు. ఇద్దరు ఎస్ఐ గారితో కలిసి స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. అదేవిధంగా షాపుల వాళ్ళకు కూడా ఎన్క్రోచ్మెంట్స్ చేసి ఉన్నారు. వాళ్ళకి మెకానిక్ షాపులు, చికెన్ షాపులు, అదేవిధంగా టీ అంగళ్ళ దగ్గర వీళ్ళందరికీ కూడా యజమానులకు కూడా చెప్పడం జరిగింది. మీ దగ్గర ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఈ రోజు రేపట్లో తీసివేయండి, లేకపోతే రోడ్ అబ్స్ట్రక్షన్ కేసులు పెట్టడం జరుగుతుందని. అదేవిధంగా వాహనదారులు ఎవరైతే ఉన్నారో షాపులో కస్టమర్స్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. సింగిల్ లైన్లో పార్కింగ్ పెట్టుకోవడం వల్ల, ఎందుకంటే ఇక్కడ ఈ సూళ్లూరుపేట పట్టణంలో శ్రీహరి కోట ఎంప్లాయీస్ కానీ, మాంబట్టు సెజలో పనిచేసే అపాచీ ఇట్లాంటి కంపెనీల ఎంప్లాయీస్ కానీ, సిసిటీ ఎంప్లాయీస్ కానీ ఉంటా ఉంటారు. చాలా రష్గా ఉంటుంది కాబట్టి ఈ సింగిల్ లైన్ పార్కింగ్లో పెట్టుకోవడం వల్ల మిగతా వారికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా చెన్నై నుంచి కొన్ని బస్సులు వస్తూ ఉంటాయి, ప్రైవేట్ బస్సులు, ఇవన్నీ కూడా పార్కింగ్ చేసుకోవడానికి సులువుగా ఉండే విధంగా స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. అదే కాకుండా అవగాహన కల్పించడం కూడా జరిగింది. మొట్టమొదటి ఫైన్స్ వేయటం, వాళ్ళు ఇబ్బంది పెట్టడం ఎందుకని షాప్స్ వాళ్ళకి, అదేవిధంగా కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వారు పార్కింగ్ చేసిన వాళ్ళకి కూడా సున్నితంగా చెప్పడం జరిగింది. ఇవాళ రేపు కూడా అదేవిధంగా ఉదయం సాయంత్రం పూట 2 రోజులు స్పెషల్ డ్రైవ్ చేసి అవగాహన కల్పించిన తర్వాత వారు కనుక అదేవిధంగా కనుక చేస్తున్నట్లయితే ఆ షాపుల వాళ్ళ మీద అబ్స్ట్రక్షన్ కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాహనదారులకు కూడా రాంగ్ పార్కింగ్ కింద వాళ్ళకి కూడా ఫైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బస్ స్టాండ్లో ఉన్నటువంటి ఆటో స్టాండ్ వాళ్ళ డ్రైవర్స్ కూడా ప్రమాదాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించాము. మద్యం దాగి ఈ ఆటో కనుక నడిపితే మీకు, అదేవిధంగా ఆటోలో ప్రయాణించే ఎంతోమంది ప్రయాణికుల కుటుంబాలు కూడా ఆసరా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఆ మద్యం తాగడం వల్ల కలిగే దుష్పరిణామాలు, అదేవిధంగా ఏదైనా ఇన్ఫర్మేషను, ఎందుకంటే ఆటో వాళ్ళు కూడా ప్రతి కాలనీలో వాళ్ళు తిరుగుతూ ఉంటారు, చుట్టుపక్కల ఊర్లో తిరుగుతూ ఉంటారు. మీ దృష్టికి ఏదైనా సమస్యలు కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ తెలిసినట్టయితే పోలీసు వారికి సమాచారం అందజేసినట్టయితే సమాజంలో ఒక మంచి వ్యక్తులుగా మీరు గుర్తించబడతారు. అదేవిధంగా ఆటోలో కూడా ఏదైనా రైల్వే స్టేషన్ నుంచి వచ్చేటప్పుడు కానీ, బస్ స్టాండ్లో కానీ, ఏదైనా ఆటో నుంచి వచ్చేటప్పుడు ప్రయాణికులు కూడా ఏదైనా బ్యాగ్స్ అవి మర్చిపోయినా కానీ పోలీస్ స్టేషన్ తీసుకురండి, మంచి మీకు రివార్డ్స్ కూడా మా పోలీస్ శాఖ తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల సూళ్లూరుపేట పట్టణంలో ఉన్న ఆటో డ్రైవర్స్ మీద కూడా నమ్మకం కలుగుతుందని వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా అందరూ కూడా చక్కగా ఒప్పుకున్నారు. ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూస్ ఉన్నా కానీ ఎంవీఐ అనిల్ కుమార్ గారితో కూడా మాట్లాడి మీకు ఒకరోజు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు కూడా అందరూ కూడా అప్లై చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ఆటోస్ అనే కాకుండా ఎవరైనా ఈ టూ వీలర్స్ కానీ ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే కూడా ఒకరోజు ఒక అవగాహన కార్యక్రమం ఇక్కడ పోలీస్ స్టేషన్ ఆవరణలో పెడదాం అనుకుంటున్నా. పట్టణంలో కొంతమంది యువకులు కూడా ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ రోడ్డు మీద నడిచే పాదచారులకి ఇబ్బంది కలిగిస్తున్న సంఘటనలు కూడా మా దృష్టికి వచ్చినాయి. ఇది రాబోయే రోజుల్లో వాటి మీద కూడా దృష్టి పెట్టి వారి పట్ల కూడా కఠినంగా వ్యవహరించి అవసరమైతే వారికి ఏమైనా సైలెన్సర్లు కనుక లేకపోతే ఆ బళ్ళు సీజ్ చేయటం కానీ, అదే హెవీ ఫైన్స్ ఇంపోజ్ చేసి వారిలో వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలిచి వారి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా శ్రీ సిటీ బస్సులు ఈ ఏదైతే మాంబట్టు సెదలో ఉన్న అపాచీ కంపెనీస్ కానీ వేరే కంపెనీస్ కానీ బస్సులు కూడా వారికి కూడా ఒకరోజు అవగాహన సదస్సు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వారు కూడా రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసి వెళ్ళటం వల్ల ఈ యొక్క సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. వారితో కూడా 2-3 రోజుల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వారికి కూడా ఏదన్నా ఖాళీ ప్రదేశంలో కనుక పెట్టుకుంటే రోడ్డు అబ్స్ట్రక్షన్ లేకుండా ఉంటుంది. వాళ్ళు అక్కడ పెట్టుకుని గంటల గంటలు అక్కడ పెట్టడం వల్ల ఆ పక్కన కొత్తగా వచ్చిన ఆటో వాడు వాడి పక్కన పెట్టడం, రోడ్డు ఏమవుతుందంటే నైట్ చూస్తే సూళ్లూరుపేట రోడ్డు చాలా విశాలంగా ఉంటుంది, పగలు చూస్తే కంజెస్ట్గా ఉంటుంది. కాబట్టి ఇది అందరు కనుక ప్రతి ఒక్కరూ తమ వంతుగా ఎవరు తగ్గట్టు కూడా బస్సులు వాళ్ళు బస్సులు, ఆటోలు వాళ్ళ ఆటోలు, ఈ ప్రైవేట్ బస్సులు ఏదైతే చెన్నై నుంచి వచ్చే వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరూ పాదాచారులకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇది పెద్ద పట్టణం అయిపోయింది, చాలా బిజీగా ఉంటుంది, రష్గా ఉంటుంది. కాబట్టి ఈ ట్రాఫిక్ సమస్యలు కనుక లేకపోతే అందరికీ సుఖంగా ఉంటుంది. టూ వీలర్స్ అండ్ బస్సులు ర్యాష్ డ్రైవింగ్ వాళ్ళకు కూడా నా హెచ్చరిక ఏంటంటే, మీరు ప్రమాదం వల్ల మీకు ఇంజరీ అయింది, అదేవిధంగా పాదాచారులు అయితే ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇంజరీ అవుతుంది. దీని మీద కూడా సీరియస్ యాక్షన్ ఉంటుంది. మీ బళ్ళు సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు మీ తల్లిదండ్రులు మీరు ఎక్కడ ఇన్స్టిట్యూట్లో చదువుతున్నారో అక్కడ ఇన్స్టిట్యూట్లో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు చదువుకునే పిల్లలు, చదువు అయిపోయిన తర్వాత ఏమైనా ఖాళీగా ఉన్న పిల్లలైనా కానీ ఈ విధంగా పోటీలు పడి ఈ యొక్క బైక్ సైలెన్సర్లు తీసి సౌండ్లు పెట్టుకుంటూ తిరగటం ఆకతాయిగా కనుక పిల్లలందరూ కూడా హెచ్చరిక చేస్తున్నాను. సూళ్లూరుపేట పట్టణంలో ఆ విధంగా కనుక చేస్తే కఠిన చర్యలు తప్పవు.